నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
జెర్రిపోతులపాలెం చెరువు గర్భాన్ని జుర్రేశారు. పెందుర్తి మండలం జెర్రిపోతులపాలెం సర్వే నెంబర్ నాలుగు వందల ఇరవైలో నాలుగున్నర ఎకరాల చెరువు గర్భంలోని భూమికి గత పాలకుల హయాంలో జిల్లా యంత్రాంగం పట్టాదారు పాస్బుక్ జారీ చేసింది. ప్రభుత్వ భూమిని ఎలా దారాదత్తం చేస్తారని ఇప్పుడు పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు ప్రశ్నిస్తున్నారు. గతంలో ఇచ్చిన పాస్ పుస్తకాలను వారం రోజుల్లో రద్దు చేయాలని, లేదంటే సిట్తో దర్యాప్తు చేయిస్తానని ఎమ్మెల్యే అంటున్నారు.
ఇచ్చాను, దాన్ని క్యాన్సిల్ చేయమని వారం రోజులు టైం అడిగారు. గతంలో అది ఏ విధంగా గవర్నమెంట్గా రికార్డు ఉందో ఆ రికార్డులు కూడా ఇచ్చాను. చెరువులు కానీ నాకు చరిత్రలో నేను ఇది మూడోసారి ఎమ్మెల్యే, ఇన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నా, చెరువులు ఎక్కడ కూడా జిరాయితీగా మలచబడింది ఎక్కడా లేదు, పర్టికులర్గా విలేజ్ల్లో. అయితే దాని మీద తగు చర్యలు తీసుకోకపోతే వారం రోజుల్లో డైరెక్ట్గా నేను ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి దాని మీద సిఐడి ఎంక్వైరీ కానీ సిట్ దర్యాప్తు కానీ వేయిస్తాను. ఎందుకంటే అది ఇప్పుడు దగ్గర దగ్గర ఓ పాతిక ముప్పై కోట్ల రూపాయల ఆస్తి, రూపాయి ఆస్తి అయినా ప్రభుత్వ ధనం ప్రభుత్వ ధనమే. దాన్ని తీవ్రంగా కొంతమంది అన్అఫీషియల్గా ఇల్లు కట్టేస్తా ఉన్నారు. కంప్లైంట్ ఇచ్చిన ఎంఆర్ఓ కానీ రెవెన్యూ వ్యవస్థ కానీ అటు కేసు చూడటం లేదు. పేదవాడు గుడిసె వేసుకుంటే మాత్రం తగుదనమ్మా అని గంటలో వెళ్ళిపోతారు. మరి పేదవాడైతే వీళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేయలేకపోతా ఉన్నాడు. డబ్బున్న వాడైతే మాత్రం బంగ్లాలు కట్టేసిన రెండు అంతస్తులు మూడు అంతస్తులు ఇల్లు కట్టినా కూడా చర్యలు తీ లేకుండా పోతున్నాయి. అధికారులందరినీ కూడా ఇలాంటి ఉదాసీనంగా చూస్తూ ఊరుకున్న అధికారులందరినీ కూడా తగు చర్యలు వాళ్ళ మీద కూడా తీసుకోబడతాయని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాను. నాకు తెలిసి నాలుగు ఎకరాలు, అంతకు మించి అయినా అంతకన్నా తక్కువైనా అది ప్రభుత్వ భూమి, ఎట్టి పరిస్థితుల్లో అది ప్రభుత్వానికి కాపాడుకుంటుంది.